మనుషులందరూ త్రాసు మీద ధూళి వంటి వారా అనే అంశాన్ని ఈరోజు మనం అందరం కూడా ఆలోచన చేయబోతున్నాం. మరలా చెబుతున్నాను, మనుషులందరూ త్రాసు మీద ధూళి వంటి వారా అనే అంశాన్ని దయచేసి చాలా జాగ్రత్తగా మనమందరం కూడా మరి విందాము, నేర్చుకుందాము. మరి దేవుడు మనుషులందరినీ, మానవులందరినీ త్రాసు త్రాసు మీద ధూళి వంటి వారు అని ఎందుకు పోలుస్తున్నాడు? మీరు ధూళి ధూళి అంటేనండి డస్ట్ అండి, డస్ట్. మనల్ని త్రాసు మీద ధూళి అంటున్నాడు, త్రాసు మీద ధూళి అంటున్నాడు. ఎందుకు మనల్ని త్రాసు మీద ధూళితో మనలందరినీ ఎందుకు పోలుస్తున్నాడో, అసలు ఏంటి త్రాసు మీద ధూళి అన్నది చాలా జాగ్రత్తగా మనస్సు పెట్టి మనం అందరం కూడా మరి వినవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. మంచిది. మరి మనం ఆలోచన చేయగలిగితే మనుషులకు కొన్ని గుర్తు చేయాలి. మనుషులకు ఏం చేయాలన్నప్పుడు అంటే కొన్ని గుర్తు చేయాలి. ఎందుకు కొన్ని గుర్తు చేయాలి అన్నప్పుడు మనుషులలో కొన్ని ఉంటాయి. మనుషులలో ఏముంటాయి అంటే కొన్ని ఉంటాయి. ఏంటి అవి అన్నప్పుడు అండి, మనుషులలో కొన్ని చోటు చేసుకున్న ఏంటంటే అవి మనుషులలో గర్వం ఉంటుంది, మనుషులలో స్వార్థం ఉంటుంది, మనుషులలో ప్రెస్టీజ్ ఉంటుంది, మనుషులలో కక్షలు ఉంటాయి, మనుషులలో మరి పగలుంటాయి, మనుషులలో మనం ఆలోచన చేయగలిగితే ఈగోలు ఉంటాయి. మనుషులు ఇవన్నీ కూడా మనం ఆలోచన చేయగలిగితే మనుషులలో ఇవి ఉంటాయి, మనుషులలో ఇవి ఉంటాయి. కాబట్టి మనం చూడగలిగితేనండి, మనిషికి ఏం గుర్తుండాలి అంటే తన గతాన్ని గుర్తు చేయాలి, తన గతాన్ని గుర్తు చేయాలి. ఈ బ్రతుకు ఈ బ్రతుకును మనం ఆలోచన చేయగలిగితే ఈ బ్రతుకును గూర్చి, దానికి ఉన్న విలువను గూర్చి మనిషికి తెలియాలి, మనిషికి తెలియాలి. ఎందుకంటే ఈరోజు గర్వపడుతున్నారు, ఈరోజు మనుషులు స్వార్థముతో బ్రతుకుతున్నారు. ఇదిగోనండి, ఈరోజు మనం చూడగలిగితే వాళ్ళు పలుకుబడి కోసం ప్రాకులాడుతున్నారు, కక్షలు అంటున్నారు, పొగరు. ఇవన్నీ మనం ఆలోచన చేయగలిగితే ఇవన్నీ ఎందుకు మనుషులో ఉన్నాయంటే వాళ్ళ గతం మర్చిపోయి బ్రతుకుతున్నారు. ఆ బ్రతుకును గూర్చిన విలువ మర్చిపోయి మనుషులు బ్రతుకుతున్నారు గనక వారికి కొన్ని మనం ఏం చేయాలి అన్నప్పుడు కొన్ని జ్ఞాపకము చెయ్యాలి, కొన్ని జ్ఞాపకం చెయ్యాలి. అందుకే ఈరోజు మనం అందరం కూడా మనుషులందరూ త్రాసు మీద ధూళి వంటి వారా అన్న అంశాన్ని మనం అందరం కూడా ఆలోచన చేస్తున్నాము. మరి ఈ మాట, ఈ వచనము ఎక్కడుంది అన్నప్పుడండి, ఈరోజు మనం చెప్పుకునే అంశానికి మూలవాక్యం ఎక్కడుంది అన్నప్పుడు పెద్ద ప్రవక్తల్లో ఒక ప్రవక్త యెషయా గ్రంథము నలభై అధ్యాయము, యెషయా గ్రంథము నలభై అధ్యాయము, దయచేసి యెషయా గ్రంథము నలభై అధ్యాయము పదిహేనో వచనాన్ని దయచేసి మనం అందరము కూడా చదువుకుందాం. పదిహేనో వచనములో జనులు చెద నుండి జారు బిందువుల వంటి బిందువుల వంటివి జనులు త్రాసు మీద జన జనులు త్రాసు మీద ధూళి వంటి వారు.
జనములు ధూళి వంటి వారు.
జనులు త్రాసు మీద ధూళి వంటి వారు, ధూళి వంటి వారు.
జనములు
కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే ఈరోజు మనం అందరం కూడా ఈ వచనాన్నే మనం ఆలోచన చేయబోతున్నాము. ఏమనుందండి మీ బైబిల్లో ఉందో లేదో చూసుకోండి. జనులు త్రాసు మీద ధూళి వంటి వారు, ధూళి వంటి వారు, త్రాసు మీద ధూళి వంటి వారు అంటున్నాడు. మీరు ఆలోచన చేయగలిగితే త్రాసు మీద ఏదైనా ఇప్పుడు కూరగాయలో మాంసమో ఏదైనా ఉంటే దానికి విలువ ఉంటుంది, దానికి విలువ ఉంటుంది. అదే త్రాసు మీద ఒకవేళ డస్ట్ ఉందనుకోండి, ధూళి ఉందనుకోండి, ఈ ధూళికి ఏమి విలువ ఉంటుంది మీరు ఆలోచించండి. ధూళికి ఏం విలువ ఉంటుంది మీరు ఆలోచించండి. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే దేవుడు త్రాసు మీద మీరు రాళ్ళ వంటి వారు అనటం లేదు. కొంతమంది వాళ్ళ దగ్గర ఉన్న ఆ వెయిట్స్ ఇనపై ఉండయండి, రాళ్ళు పెట్టి కొంతమంది కరెక్టే అండి అంటారు. ఆ త్రాసు మీద మీరు రాళ్ళ వంటి వారు అని అనలేదండి. ఏమంటున్నాడు అంటే మీరు ధూళి వంటి వారు, మీరు ధూళి వంటి వారు. ఇది ప్రతి మనిషి యొక్క చరిత్ర, ప్రతి మనిషి యొక్క చరిత్ర. మనము ధూళి వంటి వారం అంటే మనము ధూళి వంటి వారము, ధూళి వంటి వారము. మీరు గమనించారో లేదో, ఒక ఫ్యాన్ కొన్న తర్వాత, కొత్త ఫ్యాన్ కొన్న తర్వాత మీరు ఫిట్ చేసుకున్న తర్వాత ఒక వారం రోజులకు ఏం జరుగుతుందంటేనండి, దాని రెక్కలకు డస్ట్ పడుతుంది. గమనించండి, దాని రెక్కలకు ఏం పడుతుంది అంటే డస్ట్ పట్టుకుంటుంది. అలాగే ఒక నెల అయ్యాక ఆ డస్ట్ ఎక్కువ అవుతుంది, ఆ డస్ట్ ఎక్కువ అవుతుంది. అలాగే మనం కూడా ఆలోచన చేయగలిగితే, మనము కూడా చూడగలిగితేనండి, ఆ దుమ్ముతోనే ఆ ధూళితోనే దేవుడు మనలను చేశాడు. మనిషిని మట్టితో చేశాడు దేవుడు, మనిషిని మట్టితో చేశాడు. అందుకే ఏమంటున్నాడు అంటే జనులు త్రాసు మీద ధూళి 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 వంటి వారు, ధూళి వంటి వారు అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇంతకీ దేనితో మనల్ని చేశాడో మనం ఏమైపోతాం మనం చూడగలిగితేనండి, దయచేసి అందరం కూడా యోబు గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము, దయచేసి అందరం కూడా యోబు గ్రంథము యోబు గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము పదిహేనో వచనాన్ని అందరం చదువుకుందాం. యోబు గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పదిహేనో వచనం చదువుకుందాం.
శరీరులందరూ
శరీరులందరూ ఏకముగా నశించెదరు, నరులు మరలా ధూళి అయిపోవుదురు, మరలా ధూళి అయిపోవుదురు.
ఏకముగా నశించు నరులు మరల ధూళి అయిపోదురు.
మరలా అంటున్నాడు, మరలా అంటున్నాడు.
మరలా అంటున్నాడు. అంటే ముందు ఎవరం అన్నప్పుడు అండి మనం అందరము కూడా డస్ట్ అంటున్నాడు. మీరు ధూళి అంటున్నాడు. మరలా ధూళి అయిపోవుదురు, మరలా ధూళి అయిపోవుదురు. అసలు ధూళికి ఈ డస్ట్కి ఏమైనా వాల్యూ ఉంటుందా? మీరు ఆలోచించండి. డస్ట్కి ఏమైనా వాల్యూ వాల్యూ ఉంటుందండి? ఏ వాల్యూ ఉండదు ఈ డస్ట్కు. ఆ డస్ట్తో మనలను చేశాడు, ఆ డస్ట్తో మనలను చేశాడు, మనలను చేశాడు. అందుకే మీరు ధూళి వంటి వారు, త్రాసు మీద ధూళి వంటి వారు అంటున్నాడు. మరి ఈ యూనివర్స్ ఉంది కదండి, ఈ విశాల విశ్వం ఉంది కదండి. ఈ యూనివర్స్లో మనం చూడగలిగితే ఇది చాలా పెద్దదండి. ఇది ఇది చాలా పెద్దదండి. ఇది ఈ యూనివర్స్లో గ్యాలక్సీలు ఉన్నాయి, వాటిపైన ఇంకా ఉంటాయి. ఆ తర్వాత గ్రహాలు ఉన్నాయి. ఆ తర్వాత మనం చూడగలిగితే మనం చూడగలిగితేనండి ఇదిగో ఈ అన్నిట్లలో భూమి చాలా చిన్నది, భూమి చాలా చిన్నది. ఈ చాలా చిన్న భూమి మీద మూడు శాతం నీళ్లుంటే ఒక్క శాతం మాత్రమే నేల ఉంది. ఆ నేల మీద కూడా మళ్ళీ అడవులున్నాయి, మళ్ళీ ఎడారులున్నాయి, మళ్ళీ నదులున్నాయి. ఆ తర్వాత మనుషులు కూడా ఉన్నారు, మనుషులు కూడా ఉన్నారు. మనం చూడగలిగితేనండి ఈ ఒక్క శాతం భూమి మీదనే ఖండాలున్నాయి, అలాగే దేశాలు ఉన్నాయి. ఎన్నంటేనండి నూట తొంభై ఆరు దేశాలు ఉన్నాయి, నూట తొంభై ఆరు దేశాలు ఉన్నాయి. ఆ తర్వాత ఆ దేశాలలో అమ్మ ఎవరో మ్యూట్ పెట్టండి అమ్మ దయచేసి, మీకు ఎన్నిసార్లు చెప్పిన ఇంతే ఉన్నట్టు. ఆ మ్యూట్ పెట్టుకొని చూ చూడండి అమ్మ దయచేసి, మా టాపిక్ రికార్డింగ్ అవుతుందమ్మా, చెప్పే వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుందమ్మా అని చెప్తూనే ఉన్నాను, మ్యూట్ పెట్టండి అమ్మ దయచేసి. కాబట్టి ఇండియాలో ఆ తర్వాత ఈ ఖండాలున్నాయి, వాటిలో అమ్మ ఎవరో దయచేసి మ్యూట్ పెట్టండి అమ్మా, దయచేసి మ్యూట్ పెట్టండి అమ్మా. కాబట్టి ఎన్నో ఖండాలున్నాయి, ఆ తర్వాత దేశాలున్నాయి. ఆ దేశాలలో మన భారతదేశం ఉన్నది. అందులో మనం చూడగలిగితేనండి భారతదేశంలో మళ్ళీ ఎన్నో రాష్ట్రాలున్నాయి, ఎన్నో రాష్ట్రాలున్నాయి. ఎన్నో రాష్ట్రాలలో అందులో మనదొక రాష్ట్రము, మనదొక రాష్ట్రము. అందులో మళ్ళీ ఎన్నో జిల్లాలున్నాయి, మళ్ళీ ఎన్నో మండలాలున్నాయి, ఎన్నో గ్రామాలున్నాయి, ఎన్నో వీధులు అంటే పేటలున్నాయి. ఆ తర్వాత మనం ఆలోచన చేయగలిగితే ఎన్నో గృహాలుంటాయి, ఎన్నో కుటుంబాలుంటాయి. అందులో ఒకరం మనం, అందులో ఒకరము. అంటే ఇన్ని ఇట్లలో మనము ఎలా కనపడతాం దేవునికి? మీరు ఆలోచించండి.
ఇన్ని చెప్పానండి మీకు. ఇన్ని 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 దాటుకొని దేవుడికి మనం ఎలా కనపడతాం, ఎంత కనపడతాం మీరు ఆలోచించండి. అందుకే అంటున్నాడు, మీరు ధూళి వంటి వారు, ధూళి వంటి వారు. అందుకేనండి ఇది మనుషులకు తెలియక గర్వపడుతున్నారు. ఇది మనుషులకు తెలియక కక్షలతో, పగలతో, ప్రతీకారాలతో, ఇదిగో స్వార్థాలతో మనుషులు బ్రతుకుతున్నారు. నేను ధూళి వంటి వాడని అని అర్థం కావటం లేదు. మనిషి తన గతాన్ని మర్చిపోయి బతుకుతున్నాడు, గతాన్ని మర్చిపోయి బతుకుతున్నాడు. ఎందుకు గర్వపడుతున్నారు అంటే, ఎందుకు ప్రతిష్టల కొరకు ప్రాకులాడుతున్నారు అంటే, ఇదిగోనండి ఈ ధూళిని అన్న సంగతి మర్చిపోయి బ్రతుకుతున్నారు, మర్చిపోయి బ్రతుకుతున్నారు. అందుకే సామెతల గ్రంథంలో కూడా మనం చూడగలిగితే, సామెతల గ్రంథము దయచేసి ఎనిమిదో అధ్యాయము పదమూడో వచనాన్ని మనం అందరము కూడా చదువుకుందాము. సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయము పదమూడో వచనాన్ని మనం అందరము కూడా చదువుకుందాము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకొనుటయే, గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలు నాకు అసహ్యము, నాకు అసహ్యము, నాకు అసహ్యము, నాకు అసహ్యము అంటున్నాడు. అంటే ధూళికి ఏమున్నాయటండి? ధూళికి గర్వము, అహంకారము, దుర్మార్గత, దుర్మార్గత, కుటిలమైన మాటలు. ధూళికి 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 చూడండి. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే ఇదిగోనండి, మనుషులు వాళ్ళ ప్రారంభ చరిత్ర మర్చిపోయారు, ప్రారంభ చరిత్ర మర్చిపోయారు. అందుకే గర్విస్తున్నారు, గర్విస్తున్నారు. ఒకవేళ నేను ధూళిని అనుకుంటే మనం గర్విస్తామా? మీరు ఆలోచించండి. నేను ధూళిని అనుకుంటే ఒకవేళ మనం గర్విస్తామా? మీరు ఆలోచించండి. అందుకే దేవుడు అంటున్నాడు, ఇవి నాకు అసహ్యము అంటున్నాడు, ఇవి నాకు అసహ్యము అంటున్నాడు, ఇవి నాకు అసహ్యము అంటున్నాడు. కాబట్టి మనం ఆలోచన చేయగల. అలాగే సామెతల గ్రంథంలో ఇంకా కూడా మనం చూడగలిగితే, సామెతల గ్రంథంలో పదహారో అధ్యాయం ఐదో వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. సామెతల గ్రంథం పదహారో అధ్యాయం ఐదో వచనంలో, గర్వ హృదయులందరూ యెహోవాకు హేయులు, నిశ్చయముగా వారు శిక్ష నొందుదురు.
గర్భహృదయులందరూ యెహోవాకు హేయులు, నిశ్చయముగా వారు శిక్షను.
ఎవరైతే గర్వముతో ఉంటారో దేవుడు వారిని అసహించుకుంటారు. ఆ తర్వాత ఇదిగోనండి, వారి మీదికి తప్పకుండా దేవుని శిక్ష వస్తుంది, దేవుని శిక్ష వస్తుంది.
ఖచ్చితంగా దేవుని శిక్ష వస్తుంది అంటున్నాడు. గర్వహృదయులందరూ గర్వహృదయులందరూ కూడా మనం ఆలోచన చేయగలిగితే ఆయన అంటున్నాడు, నాకు హేయమో, నాకు హేయమో, నేను అసహించుకుంటాను అలాంటి వారిని. మనమే ధూళిమి, మనుషులే ధూళి అంటుంటే ఆ ధూళి లాంటి మనుషుల్లో కూడా మళ్ళీ ధనవంతులు, మళ్ళీ పేదవాళ్ళు, ఈ ధూళి లాంటి మనుషుల్లో మళ్ళీ కులాలు, ఇందులో ప్రాంతీయ భేదాలు, మీరు ఆలోచించండి, వర్గాలు, ధూళికి ఇవన్నీ ఉన్నాయంటే ఇదిగో వాళ్ళ గతాన్ని మరిచిపోయి ఇవన్నీ కూడా జ్ఞాపకం చేసుకుంటున్నారు, జ్ఞాపకం చేసుకుంటున్నారు. అందుకే మరలా ఇంకా మనం చూడగలిగితే కీర్తన గ్రంథంలో కూడా పదో అధ్యాయం నాలుగో వచనం మనం చదవగలిగితే, కీర్తన గ్రంథము పదో అధ్యాయము నాలుగో వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము.
దుష్టులు పొగరెక్కి యెహోవా విచారణ చేయడనుకొందురు, దేవుడు లేడని వారెల్లప్పుడూ యోచించుదురు.
దుష్టులు పొగరెక్కి యెహోవా విచారణ చేయడనుకొందురు, దేవుడు లేదని వారెల్లప్పుడూ యోచించుదురు. అంటే మనం ఆలోచన చేయగలిగితేనండి, దేవుడు పట్టించుకోడు అని ధూళి లాంటి మనుషులు గర్విస్తారు, గర్విస్తారటండి, గర్విస్తారటండి. ధూళి లాంటి మనుషులు ఈ దేవుడు పట్టించుకోడు ఇదిగోనండి అని వాళ్ళు గర్విస్తారట, గర్విస్తారు, ఇలా అనుకుంటారట వాళ్ళు. దుష్టులు పొగరెక్కి యెహోవా విచారణ చెయ్యడనుకుందురు, వాడు దేవుడు లేడని వారు ఎల్లప్పుడూను యోచించుదురు, యోచించుదురు. ఒక ధూళి మనం ఆలోచన చేయగలిగితే బైబిల్ గ్రంథంలో ఒక ఆయన గర్వించాడు, ఒక ఆయన గర్వించాడండి, గర్వించాడండి. ధూళి లాంటి మనుషులు గర్వించకూడదు, కానీ బైబిల్ గ్రంథంలో ఒక ఆయన దేవునికి ఇష్టానుసారుడైన మనుషుడు గర్వించాడు, గర్వించాడు, గర్వించాడు. ఆయన గర్వించినందుకు ఏమి జరిగింది అని మీరు ఆలోచన చేయగలిగితే దయచేసి అందరం కూడా ఆ దినవృత్తాంతముల మొదటి గ్రంథము, దయచేసి అందరం కూడా దినవృత్తాంతముల మొదటి గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము, దినవృత్తాంతముల మొదటి గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము, దయచేసి పద్నాలుగో వచనాన్ని మనం అందరము కూడా చదువుకుందాము.
కావున యెహోవా ఇశ్రాయేలీయుల మీదికి తెగులు పంపగా ఇశ్రాయేలీయులలో డెబ్బై వేల మంది చచ్చిరి.
కావున యెహోవా ఇశ్రాయేలీల మీదికి తెగులు పంపగా ఇశ్రాయేలీలలో డెబ్బది వేల మంది చచ్చిరి, డెబ్బది వేల మంది చచ్చిరి. అప్పటి వరకు యుద్ధము యెహోవాది అన్న దావీదు గారు ఇదిగోనండి తన సైన్యాన్ని చూసి, తన రాజ్యం విస్తరించటము చూసి గర్వించడం ప్రారంభించాడు, గర్వించాడు, గర్వించాడండి, గర్వ గర్వించాడు. ఆ తర్వాత దేవుని శిక్ష వచ్చిందండి, దేవుని శిక్ష వచ్చిందండి. దేవుడు మూడు ఆఫర్లు ఇచ్చాడు. ఆ తర్వాత ఏం జరిగింది అంటేనండి, డెబ్బది వేల మంది చనిపోయారు, డెబ్బది వేల మంది చనిపోయారు. ఎందుకయ్యా డెబ్బై వేల మంది చనిపోయారంటే ఒక ధూళి లాంటి మనిషి గర్వించటం వలన.
ఒక ధూళి లాంటి మనిషి గర్వించటం వలన, గర్వించటం వలన, గర్వించటం వలన. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే ఎప్పుడు కూడా మన ప్రారంభం మనం మర్చిపోవద్దు. ఎప్పుడు మనం చూసుకొని నేను ధూళి వా ధూళి లాంటి వాడను, నేను ధూళి లాంటి దానను అని ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. ఒకవేళ మనం గుర్తుంచుకుంటేనండి ఈ గర్వాలు, ఈ అహంకారాలు, ఈ ఈ ఈగోలు ఇవన్నీ కూడా మనలో కనిపించవు, మనలో కనిపించవు. ఇవి కనిపిస్తున్నాయి అంటే మీరు ధూళి అన్న సంగతి మీరు మర్చిపోయారు అని అర్థము. దావీదు లాంటి దేవునికి ఇష్టానుసారుడైన మనుషుడే గర్వించటం వల్ల డెబ్బది వేల మంది చనిపోయారు, డెబ్బది వేల మంది చనిపోయారు. కాబట్టి మనం చూడగలిగితే ఇంకొక వ్యక్తి కూడానండి, ఇంకొక వ్యక్తి కూడా బైబిల్ గ్రంథంలో ఉన్నాడు. ప్రపంచాన్ని జయించాడు ఆయన, ప్రపంచాన్ని జయించాడండి ఆయన. ప్రపంచాన్ని జయించానని గర్వించాడు, గర్వించాడు. నేను ప్రపంచాన్ని జయించాను అంటే ఇక నాకు డోకా లేదనుకున్నాడు, గర్వించాడు. దేవుడు గడ్డి తినిపించాడు, గడ్డి తినిపించాడు. దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయం ముప్పై మూడో వచనాన్ని మనం చదవగలిగితే, దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయము ము దయచేసి అందరం కూడా ముప్పై మూడో వచనాన్ని మనం అందరం కూడా చదవగలిగితే, ముప్పై మూడో వచనములో ఆ గడియలోనే అలాగున నెబుకద్నెజరుకు సంభవించెను, మానవులలో నుండి అతన్ని తరిమిరి, అతడు పశువలే గడ్డి మేసెను, అతడు పశువలే గడ్డి మేసెను, గడ్డి మేసెను. గర్వించాడు, దేవుడు గడ్డి తినిపించాడు. గర్వించాడు, దేవుడు గడ్డి తినిపించాడు. ఒక చక్రవర్తి అండి ఆయన. ఒక చక్రవర్తిగా ఎవరు చేశారు? దేవుడు చేశాడు, దేవుడు చేశాడు. ఇది దేవుడిచ్చిన ఈ అధికారం అని, ఇది దేవుడిచ్చిన స్థితి అని మర్చిపోయి ఒక ధూళి లాంటి నెబుకద్నెజరు గర్వించాడు, గర్వించాడు, గర్వించాడు. మరి ధూళిమైన మనం ఎంత మీరు ఆలోచించండి, మనం ఎంత మీరు ఆలోచించండి. ధూళి లాంటి మనము భయముతో భక్తితో మనం బ్రతకాలి కానీ దేనిని బట్టి కూడా మనము గర్వించకూడదు, దేనిని బట్టి కూడా మనం గర్వించకూడదు. ఒకసారి దావీదు గారు గర్విస్తే చూడండి ఏమైందో, ఒకసారి నెబుకద్నెజర్ గర్విస్తే చూడండి ఏమైందో. అందుకే విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము గారు తాను ఏమని చెప్పుకుంటున్నాడో మీరు చూడగలిగితేనండి, దయచేసి అందరం కూడా ఆది కాండం, దయచేసి అందరం కూడా ఆది కాండము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఏడో వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. ఆది కాండము పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఏడో వచనాన్ని అందరం కూడా చదువుకుందాం.
అందుకు అబ్రహాము, ఇదిగో ధూళియు బూడిదయు
అందుకు అబ్రహాము, ఇదిగో ధూళియు బూడిదయునైనా నేను
నేను ప్రభువుతో మాటలాడ తెగించుచున్నాను.
ప్రభువుతో మాటలాడ తెగించుచున్నాను. ఎంత తగ్గించుకుంటున్నాడండి విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము గారు.
ధూళియు
ఎంత తగ్గించుకుంటున్నాడో చూడండి, ఎంత తగ్గించుకుంటున్నాడో చూడండి.
ధూళియు
ఏమంటున్నాడండి? ఇదిగో ధూళియు బూడిదనునైనా, ధూళిని బూడిదను, ధూళిని బూడిదను అంటున్నాడు.
బూడిదయునైనా
ఎంత తగ్గించుకుంటున్నాడో చూడండి, ఎంత తగ్గించుకుంటున్నాడో చూడండి. ఇలా తగ్గించుకునే వ్యక్తిలో ఎక్కడైనా గర్వం కనపడుతుందా? మీరు ఆలోచించండి. నేను ధూళినయ్యా, నేను బూడిదనయ్యా అంటున్నాడు, నేను బూడిదనయ్యా అంటున్నాడు. అందుకేనండి మనుషుల ప్రారంభం, అసలు మనుషులు ధూళి లాంటి వారము అని ఒకవేళ వాళ్ళకు అర్థమైతే వాళ్ళకు అర్థమైతే దేనిని బట్టి మనుషులు గర్వించరు, దేనిని బట్టి మనుషులు కక్షలు, పగలు, ప్రతీకారాలు, ఇదిగోనండి స్వార్థాలు, ఇవన్నీ కూడా మనుషులలో కనబడవు, మనుషులలో కనబడవు. ఏమనుకుంటున్నారు అంటే వాళ్ళ గతాన్ని మర్చిపోయారు గనకనే ఇవన్నీ కూడా మనుషులలో కనబడుతున్నాయి, మనుషుల్లో కనబడుతున్నాయి. నేను ధూళినయ్యా, నేను బూడిదనయ్యా అని ఎంత తగ్గించుకుంటున్నాడండి విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము గారు. అబ్రహాము గారు ఇక్కడేమో ధూళి అన్నాడు, నంబర్ వన్ ధూళితో మనుషులను పోల్చాడు. తర్వాత ఇంకా మన దేనితో పోల్చాడో మీరు చూడగలిగితేనండి, పేతురు గారు రాసిన మొదటి పత్రిక, దయచేసి అందరం కూడా పేతురు గారు వ్రాసిన మొదటి పత్రిక, దయచేసి మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము.
సర్వ శరీరులు
సర్వ శరీరులు అంటే మనుషులందరూ, సర్వ శరీరులు గడ్డిని గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది, గడ్డి ఎండును దాని పువ్వును రాలును.
గడ్డిని పోలిన గడ్డిన పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండును, దాని పువ్వులు రాలును. అయితే
మనుషులందరూ మనుషులందరూ సర్వ శరీరులు సర్వ శరీరులు గడ్డిని పోలి ఉన్నారు, గడ్డిని పోలి ఉన్నారు. అక్కడేమో ధూళి వంటి వారు అన్నాడు, ఇక్కడికి వచ్చేసరికి మనుషులను గడ్డితో పోలుస్తున్నాడు, గడ్డితో పోలుస్తున్నాడు. పచ్చగడ్డి మరి చూడండి, ఆ చిన్న చిన్న గడ్డి పెరుగుతుంది కదండి, ఎండగొట్టగానే ఏమైపోయిందండి, అది వాడిపోతుంది. దాంతో దాంతో మనుషులను పోలుస్తున్నాడు, దానితో మనుషులను పోలుస్తున్నాడు. మీరు గడ్డి లాంటి వారు, మీరు గడ్డి లాంటి వారు.
మనల్ని గడ్డి లాంటి వారు అన్నాడు. తర్వాత ఇంకా దేనితో మనల్ని పోల్చాడు అని మనం చూడగలిగితేనండి, ఇంకా దేనితో మనల్ని పోల్చాడు అంటే కీర్తనల గ్రంథము ముప్పై తొమ్మిదవ కీర్తన ఐదవ వచనాన్ని మనం చదువుకుందాం దయచేసి. కీర్తనల గ్రంథం ముప్పై తొమ్మిదవ కీర్తన ఐదవ వచనాన్ని మనం అందరము కూడా చదువుకుందాం. ముప్పై తొమ్మిదవ కీర్తన, నా దినముల పరిమాణము నీవు బెత్తడంతగా చేసి ఉన్నావు, నీ సన్నిధిని
నా దినముల పరిమాణము నీవు బెత్తడంతగా చేసి ఉన్నావు. నీ సన్నిధిని ఆయుష్కాలం నా ఆయుష్కాలం లేనట్టే ఉన్నది.
నా ఆయుష్కాలము లేనట్టే ఉన్నది.
ఎంత స్థిరుడైనను ప్రతి వాడు కేవలము వట్టి ఊపిరి వలె ఉన్నారు.
ఎంత స్థిరుడైననో ప్రతి వాడును కేవలము వట్టి ఊపిరి వలె ఉన్నాడు, వట్టి ఊపిరి వలె ఉన్నాడు. మనము పీల్చుకొని వదిలే ఊపిరి ఉంటది కదండి, ఆ వట్టి ఊపిరి వలె ఉన్నాడు, ఊపిరి వలె ఉన్నాడు.
మనుష్యులు
కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే మనల్ని నీడ వంటి వారము అన్నాడు, మనల్ని ఊపిరి వంటి వారము అన్నాడు, మనల్ని గడ్డి వంటి వారము అన్నాడు, మనలను ధూళి వంటి వారము అన్నాడు. మరి ఇలాంటి మనలో ఎందుకు గర్వాలు? మీరు మనుషుల్లో గర్వాలు ఎందుకు ఆలోచించండి? ఎందుకు ప్రెస్టేజెస్ కొరకు పాకులాడటం ఎందుకు ఆలోచించండి? ఎందుకు ఈగోలు ఆలోచించండి? ఎందుకు స్వార్థాలు ఆలోచించండి? ధూళి వంటున్నాడే, గడ్డి వంటున్నాడే, వట్టి ఊపిరి వంటున్నాడే, నీడలాంటి వారు అంటున్నాడే, నీడలాంటి వారు అంటున్నాడే. మరి అలాంటి మనలోనండి ఎందుకు ఈ గర్వాలు మీరు ఆలోచించండి మనుషులలో. ఎందుకంటే వాళ్ళ ప్రారంభం మర్చిపోయి బ్రతుకుతున్నారు, వాళ్ళ ప్రారంభం మర్చిపోయి బ్రతుకుతున్నారు. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే ఇదిగోనండి, ఎప్పుడు కూడా మనిషి తన గతాన్ని మర్చిపోకూడదు. గతాన్ని మర్చిపోయాడా గర్విస్తాడు, గర్విస్తాడు, గర్విస్తాడు. ఒక దావీదు గారే గర్వించారు, ఒక చక్రవర్తి నెబుకద్నెజరే గర్వించాడు, గర్వించాడు. ఎందుకంటే ప్రారంభం మర్చిపోయారు, ప్రారంభం మర్చిపోయారు. అందుకే గర్విష్ఠులందరూ కూడా నాకు అసహ్యము అన్నాడు, నాకు అసహ్యము అన్నాడు, నాకు అసహ్యము అన్నాడు. చివరిగా మరొకడు కూడా చెప్పాడు. ఏమని చెప్పాడో మనం చూడగలిగితేనండి, మత్తయి సువార్త పదో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము. మత్తయి సువార్త పదో అధ్యాయము, దయచేసి మత్తయి సువార్త పదో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం.
ఎవడైనను మిమ్మును చేర్చుకొనక
ఎవడైనను మిమ్మును చేర్చుకొనక మీ మాటలు వినకుండిన ఎడల మీరు ఆ ఇంటినైనను ఆ పట్టణమునైనను విడిచిపోవునప్పుడు మీ పాదధూళి దులిపివేయుడి, మీ పాదధూళి దులిపివేయండి అంటున్నాడు.
మీ మాటలు వినకుండిన యెడల మీరు ఆ ఇంటినైనను ఆ పట్టణమునైనను విడిచిపోవునప్పుడు మీ పాదధూళి దులిపివేయుడి.
మీ పాదాలకున్న ధూళిని దులుపండి, వాళ్ళను నేను దులుపుతాను అంటున్నాడు దేవుడు.
కాబట్టి మన వాక్యం చెప్పినా వాళ్ళు వినలేదనుకోండి, అది పట్టణము కావచ్చు, అది గ్రామము కావచ్చు, అది కుటుంబము కావచ్చు, మీరు ఏం చేయండి అంటే, ఇదిగోనండి మీ పాదాలకున్న ధూళి దులపండి, మీ పాదాలకున్న ధూళి దులపండి అంటున్నాడు. కాబట్టి ఈ అంశము మనం ఎందుకు నేర్చుకుంటున్నాం అన్నప్పుడు, మనుషులందరూ త్రాసు మీద ధూళి వంటి వారు అని ఎందుకు అంటున్నాడు అంటే, మనం ఎప్పుడు కూడా గర్వించకూడదు అని, మనం ఎప్పుడు కూడా ఈగోలో మన మనలోనికి రాకూడదని, మనం ఎప్పుడు కూడా ప్రతిష్టల కొరకు ప్రాకులాడకూడదని, ఎప్పుడు కూడా మనము స్వార్థముతో ఉండకూడదని. ఇదిగోనండి మీరు ధూళి వంటి వారు. ఈ ధూళి వంటి వారు గర్విస్తుంటే దేవునికి ఎలా ఉంటుందో మీరు ఆలోచించండి. అసలు ఏంటి దేవుని ముందు మనం ఏంటి మీరు ఆలోచించండి. కాబట్టి ఒక అబ్రహాము గారు వలె ఆయన ఏమని ప్రార్థన చేస్తున్నాడు అంటే, అయ్యా నేను ధూళియు బూడిదను, నేను ధూళియు నేను బూడిదను బూడిదను అంటున్నాడు. ఎంత తగ్గించుకుంటే అంత దేవుడు మనల్ని హెచ్చిస్తాడు, ఎంత తగ్గించుకుంటే అంత దేవుడు హెచ్చిస్తాడు. కానీ మనలో ఉన్న లక్షణాలను బట్టి ఎప్పుడు కూడా దేవుడు మనల్ని అసహించుకునే లక్షణాలు ఎప్పుడు మనలో ఉండకూడదు. ఎప్పుడు కూడా మనము తగ్గించుకుందామో, మన ప్రారంభాన్ని ఎప్పుడు మనం గుర్తు చేసుకున్నాం. నేను ధూళి వంటి వాడను, నన్ను గడ్డితో పోల్చాడు నన్ను, ఇదిగో నన్ను ఇదిగో నీడతో పోల్చాడు నన్ను, ఇదిగో నన్ను వట్టి ఊపిరితో పోల్చాడు అని ఎప్పుడు కూడా మీ యొక్క మైండ్లో జ్ఞాపకం ఉంచుకోండి. మీలో ఈ ఈ దేవుడు అసహించుకునే లక్షణాలు మీలో కనబడవు, మీలో కనబడవు. కాబట్టి అలా తగ్గించుకొని మనమందరము కూడా దేవుని చేత హెచ్చించబడాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.